చెరువుల కబ్జాపై తెలంగాణ సీఎం కీలక వ్యాఖ్యలు. కూల్చివేతలపై వెనక్కి తగ్గేదే లేదన్న Revanth Reddy. Telangana police academy passing out parade ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరు. గుంటూరు సబ్ జైల్లో నందిగం సురేష్, మాజీ ఎంపీని పరామర్శించిన జగన్. ఏపీ హైకోర్టులో వైసీపీ అధినేత జగన్కు బిగ్ రిలీఫ్. పాస్పోర్టు రెన్యువల్ను ఐదేళ్లు పెంచుతూ తీర్పు. ఉప్పొంగుతున్న గోదావరి, ధవళేశ్వరం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక. నారాయణపేట ఎస్పీ కార్యాలయంలో గణేష్ విగ్రహ ఏర్పాటు, మూడు రోజుల విశేష పూజలు, అనంతరం ఘనంగా నిమజ్జనం. నేడు నల్గొండ జిల్లాలో ముగ్గురు మంత్రుల పర్యటన, యాదాద్రి పవర్ ప్లాంట్ సందర్శన. తెలంగాణ మెడికల్ విద్యార్థులకు గుడ్ న్యూస్. మరో నాలుగు కాలేజీలకు కేంద్రం గ్రీన్ సిగ్నల్. వరంగల్ నగరంలోని బాణసంచా కేంద్రాలపై ఏసీపీ దాడులు. అనుమతులు లేకుండా దుకాణాలు నిర్వహిస్తున్న వారిపై చర్యలు. నల్గొండ జిల్లా హోలియాలో దొంగల భీభత్సం. ఓ ఇంట్లో లక్షా డెబ్బై వేల రూపాయల నగదు చోరీ. భద్రాచలం దగ్గర పెరుగుతున్న గోదావరి వరద, కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. ఆదిలాబాద్ బాసర్ వద్ద మహిళ ఆత్మహత్యాయత్నం, గోదావరిలో దూకేందుకు యత్నం, పోలీసులు కౌన్సిలింగ్. చెన్నూరు పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు మాయం, బాధ్యులను కఠినంగా శిక్షించాలంటున్న స్థానిక ప్రజలు. మహబూబాబాద్ మున్సిపాలిటీలో పారిశుద్ధ్య లోపం, పట్టణ మున్సిపల్ అధికారుల తీరుపై ప్రజల ఆగ్రహం. నేడు విశాఖ ఉక్కుపై ఢిల్లీలో కీలక సమీక్ష, కేంద్రం నిర్ణయంపై ఉత్కంఠ. పారిస్ ఒలింపిక్ ఘటనపై పీటీ ఉషా నుంచి మద్దతు లేదు, వినేష్ ఫోగాట్ సంచలన వ్యాఖ్యలు. తనకు తెలియకుండానే విడాకుల ప్రకటన, జయం రవిపై భార్య సంచలన ఆరోపణలు. వాడివేడిగా అమెరికా అధ్యక్ష అభ్యర్థుల తొలి డిబేట్, నువ్వా నేనా అన్నట్టుగా ట్రంప్ కమలా పరస్పర విమర్శలు. హారిస్తో చర్చపై తొలిసారి స్పందించిన ట్రంప్, ఇది అత్యుత్తమ డిబేట్ అంటూ డొనాల్డ్ కితాబు.